రాజమండ్రి పుష్కరాల సందర్భంగా రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం తరఫున ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశంగా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకు ఇచ్చేసినటువంటి మా సంఘ నాయకులకి అలాగే పత్రికా ప్రతినిధులకి నా అభినందనలు, కృతజ్ఞతలు. విషయం ఏంటంటే, మేము ఆరు నెలల కిందటే పుష్కరాలు ఘనంగా జరగాలి, పుష్కరాలలో ఏ విధమైన అవాంతరాలు లేకుండా రాజమండ్రికి మంచి పేరు ప్రతిష్టలు రావాలి, అలాగే ఈ సందర్భంలో రాజమండ్రి వాసులకి, పరిసర ప్రాంత వాసులకి మంచి జరిగేటట్టు కొన్ని కార్యక్రమాలు చేయాలనేసి కోరుకుంటూ మేము అనేకమైనటువంటి సమావేశాలు, అనేకమైనటువంటి కరపత్రాల ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అయితే ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ రాలేదు. ఎందుకంటే మేము ప్రభుత్వానికి పత్రికల ద్వారానే, కరపత్రాల ద్వారానే కాకుండా రిజిస్టర్ పోస్టులో సీఎంకి, కలెక్టర్కి, అలాగే ఆల్ ఎమ్మెల్యేలకి, మంత్రికి కూడా పంపడం జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల రామానాయుడు గారి, నిమ్మల రామానాయుడు గారికి కూడా పంపడం జరిగింది మన ఎంపీలు. కానీ ఏ విధమైనటువంటి రెస్పాన్స్ రాలేదు. మేము అడిగేది మా స్వార్థం కోసం మేము అడగట్లేదు. మన రాజమండ్రి బాగుండాలి, మన రాజమండ్రి సమాజం బాగుండాలి, రాజమండ్రి పరిసరాల్లో ఉన్నటువంటి వీకర్ సెక్షన్స్ అంటే బీసీ ఎస్సీ ఎస్టీలు ఆ పుష్కరాల టైంలో ఆర్థికంగాను మానసికంగాను ఇబ్బంది పడకూడదనేసి కొన్ని డిమాండ్లు మేము కోరటం జరిగింది. ఏ విధమైన కూడా ప్రభుత్వం ఇప్పుడు వరకు టేకప్ చేసినట్టు లేదు. ఏదో నిధులు ఇచ్చేమో, అది ఏదో చేస్తున్నాం, ఇదేదో చేస్తున్నాం అంటున్నారు. కానీ అవన్నీ ఏంటంటే ఆఖరికి మసిపూసి మారేడుకాయ చేసేటట్టు ఏదో రంగులు వేసేము, సిమెంట్ పామేమో అన్నట్టు వచ్చిన నిధులన్నీ ఏదో ఖర్చు పెట్టేసి ఇంతకుముందు మేము చూసాం, మూడు పుష్కరాలు చూసాం, మూడు పుష్కరాలు కూడా అలాగే ఫెయిల్యూరు, సక్సెస్ అనేది లేదు. ఇప్పటికైనా మేము గుర్తెరిగి ప్రజల్ని ఎన్లైటన్ చేయాలని, ప్రజల్ని చైతన్యం చేయాలని మేము ముందు నుంచి గొడవ పెడుతున్నాం మొదలెట్టాం. ఏంటంటే పుష్కరాలు సక్సెస్ అవ్వాలంటే మేము అడిగేది ముందు రాజమండ్రి, రాజమండ్రి రూరల్, రాజానగరం, అలాగే అనపర్తి, కొవ్వూరు, ఇలాగ పరిసర, అలాగనే నిడదవోలు పక్కన ఉన్నది కాబట్టి మన కందుల దుర్గేష్ గారి కార్యాలయం, వీళ్ళందరితోటి అలాగే ఎంపీ పురంధేశ్వరి గారు మెయిన్ కాబట్టి ఆమె అందరినీ కలిపి ఒక కమిటీ వేసి స్థానిక నాయకత్వాన్ని బలపరిచి స్థానికులతోటి ఇక్కడ వచ్చిన ఫండ్స్ను ఖర్చు పెట్టేటట్టు చూడాలి, అందుకు కమిటీ వేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే ఎవరో స్పెషల్ ఆఫీసర్ వస్తాడు, ఏదో ఖర్చు పెడతాడు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు గొడవ చూస్తున్నాం మనం. వాళ్ళ ఇంజనీర్లు ఎంతమంది ఎవరింట్లోకి వెళ్ళినా రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు దొరుకుతున్నాయి. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిధులన్నీ అలా వెళ్ళిపోయినాయి. అదే రేపు పొద్దున మన పుష్కరాలకు వచ్చే ఫండ్స్ కూడా ఆఫీసర్స్ దగ్గరికి పోతాయి. అవన్నీ ఎలా ఎటు ఉంటుందో ఎటు ఖర్చు పెడతారో తెలియని పరిస్థితి. అందుకను ఇక్కడ స్థానికంగా ప్రజాప్రతినిధులు ప్రెస్టేజ్గా తీసుకుంటారు. మన ఏరియా, మన ప్రజలు మనల్ని ఇబ్బంది మనల్ని ద్వేషించకుండా ఉండాలంటే ప్రతి పైసా ఖర్చు పెట్టాలనేసి నిబద్ధతతో చేస్తారనేసి మనం స్థానిక నాయకులతో కమిటీ వేయండి అంటున్నాం. తర్వాత ఇంతకుముందు పుష్కరాలప్పుడు పరిశీలన చేస్తే బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియరు, ఆయనకి మంత్రి లేదు ఆ రోజుల్లో. ఆయన చెప్పిన మాట ఎవరు వినలేదు. నేను స్వయంగా చూశాను. అప్పుడు ఇప్పుడు ఓపెన్ అవుతున్నాను, అవసరమైతే ఆయన దగ్గరికి వెళ్ళి కూడా అడుగుతాను కొన్ని విషయాలు. కొన్ని కొన్ని డైరెక్షన్స్ ఆయన ఇస్తే ఆయన డైరెక్షన్స్ కాదనేసి ఆఫీసర్ చేసి పోయి ఆ వేళ ముంచేశారు. ఆ వేళ ఎంతోమంది ముప్పై మంది నలభై మంది చనిపోయారు. ఇవన్నీ డిస్టర్బెన్సెస్. లోకల్ నాయకులకి పట్టు ఉండాలి. లోకల్ నాయకులకి పట్టు లేకుండా లోకల్ నాయకులు చెప్పింది వినకుండా ఎవరో ఆఫీసర్స్ ఎవరో వచ్చి సీఎం అపాయింట్ చేసినోడు ఎక్కడో కృష్ణా జిల్లా ఎవరో వచ్చి చేస్తే ఇక్కడ అవ్వదు. అందువల్ల మనం మనం ముఖ్యంగా ముందు నుంచి మేము పోరాడేది, గొడవ పెట్టేది, అడిగేది ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు. ఆయనకి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఆ టైంలో ఇప్పటి నుంచి పుష్కరాల పనులు చేయించడానికి ప్రభుత్వం కృషి చేయాలి. అలాగనే మన బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియర్, ఆయనకి క్యాబినెట్ మినిస్టర్ ఇవ్వచ్చు, లేకపోతే క్యాబినెట్ హోదాతోటి ఎన్నో పదవులు ఉన్నాయి ఇవ్వచ్చు. అలాంటిది ఏదోటి ఇచ్చి మేము మేము అడుగుతూ అడిగితే అడుగుతున్నాం. చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది, చేయాలి. ఎందుకంటే రాజమండ్రి ప్రజలు రేపు పొద్దుట ఏదన్నా ఇబ్బంది వస్తే అనుభవించేది కష్టమైన నష్టమైన రాజమండ్రి ప్రజలే. రాజమండ్రి ప్రజల తరపున అడుగుతున్నాం మేము. రాజమండ్రి ప్రజలు నోరు మూసి నూరుకోరు ఎంత ముందులాగా. ఎందుకంటే మేము ముందు నుంచి ఆరు నెలల ముందు అంటే రెండు సంవత్సరాల ముందు నుంచి ఎందుకు అడుగుతున్నామంటే ఈ పుష్కరాల్లో సక్సెస్ చేయండి అనేసి వచ్చిన నిధులు సక్రమంగా జరగాలి. అలాగే ఇక్కడ ప్రజాప్రతినిధులు రాజమండ్రి అభివృద్ధి గురించి కృషి చేయాలి అనే పట్టుదలతోటి. తర్వాత రాజమండ్రిలో అనేకమైనటువంటి బీసీ కులాలు ఉన్నాయి, ఎస్సీ కులాలు ఉన్నాయి. ఎవ్వరికీ ఒక కళ్యాణ మండపాలు లేవు. బీసీలకి పర్టికులర్గా ఎస్సీలకి ఏదో చిన్న చిన్న కమ్యూనిటీ హాల్ లాగా ఉన్నాయి, కానీ అవి ఎక్కడో ఎందుకు కాకుండా గవర్నమెంటే డిస్టర్బ్ చేసేసింది కూడా. అందువల్ల ఇప్పుడు మనం చూసుకుంటే బీసీలో ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళు శెట్టిబలిజలు ఉన్నారు, కళ్యాణ మండపం లేదు. యాదవులు ఉన్నారు, కళ్యాణ మండపం లేదు, యాదవ కళ్యాణ మండపం లేదు, కట్టుకోలేకపోయారు. ఎందుకంటే బీసీలు స్థలం కొనుక్కోవాలంటే వెయ్యి గజాలు ఎలా కొనగలుగుతారు రాజమండ్రి లాంటి ప్రదేశంలో? అలాగనే నాయి బ్రాహ్మలు ఉన్నారు, ఏవో చిన్న చిన్న హాళ్ళు ఉన్నాయి కానీ కళ్యాణ మండపాలు లేవు. ఎందుకంటే వాళ్ళు రేపు పొద్దుట జనం వస్తే బయట నుంచి వాళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు కమ్యూనిటీ వాళ్ళు వస్తారు, వాళ్ళందరినీ వీళ్ళు ఆ పన్నెండు రోజులు కాపాడాలంటే ఒక పెద్ద కళ్యాణ మండపం లాంటిది ఏ కులానికి ఆ కులం ఉంటే ఆ పన్నెండు రోజులు బాగా వాళ్ళని చూసుకుంటారు. వీళ్ళు కుల సంఘాల తరపున చక్కగా జరుగుతుంది, అది గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. అది మేము ఎప్పటి నుంచో గొడవ పెడుతున్నాం. అలా కనీసం రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో దగ్గర రాజమండ్రిలో ఇవ్వమంటలేదు, పక్కన లాలా చెరువు, దివాన్ చెరువు, లేకపోతే ఇటు బొబ్బూరు ఏరియాలో ఇవ్వచ్చు. ఇచ్చి కళ్యాణ మండపాలు వాళ్ళకి కట్టివ్వాలనేసి ఆ కార్యక్రమాన్ని టేకప్ చేయాలనేసి మా డిమాండ్. తర్వాత ఉన్నటువంటి చిన్న చిన్న కమ్యూనిటీ వాళ్ళు ఉన్నాయి రాజమండ్రిలో, చాలా ఉన్నాయి, అన్ని పేటల్లోనూ ఉన్నాయి. ఆ పేటల్లో అన్నీ కూడా గ్రామ సచివాలయాలని పెట్టేసి రకరకాలుగా ఏయో మెడికల్ క్యాంప్ ఏయో పెట్టి వాటిని డిస్టర్బ్ చేసేసి ఉంచారు. వాటిని వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ స్థానికులకి అప్పగించాలనేసి ఆ కమ్యూనిటీ హాల్ని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. మా డిమాండ్లు నాలుగు ఐదు ప్రభుత్వం టేకప్ చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాము. ఆ పుష్కరాల టైంకి కూడా మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాము. ఈ దీని మంజూరే మేము టైం ఇచ్చాము ఇప్పుడు వరకు గవర్నమెంట్కి, ఇంకా ఇస్తున్నాము టైము. నవంబర్ ఇరవై మూడు వరకు ఇస్తున్నాము. ఇరవై నాలుగు నుంచి మేము యాక్షన్లోకి వెళ్తాము. అవసరమైతే నిరాహార దీక్షలు చేస్తాము, లేకపోతే ధర్నాలు చేస్తాము. పల్లెలు అన్నీ కలిపి మేము బోర్డులు, అడ్వర్టైజ్మెంట్ బోర్డులు రాస్తాము. ఈ ఐదు డిమాండ్లని నెరవేర్చాలనేసి, నెరవేర్చే వరకు కూడా ఈ మేము పట్టు విడమనేసి మేము ప్రకటించడానికి ఈ రోజున మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మేమంతా తీర్మానం చేసుకోదలుచుకున్నామనేసి నేను రాష్ట్ర బీసీ ఎస్సీ మైనార్టీ వ్యవస్థాపకుడిగా సానబోయిన రామారావుగా ప్రకటిస్తున్నాను. అలాగనే మా సభ్యులందరూ కూడా నేటి రోజున వారి భావాలు చెప్పమనేసి కోరుకుంటున్నాను. Thank you.
జై భీములు. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ గత ఇరవై ఐదేళ్లుగా మేము ఉద్యోగస్తులుగా ఉండి, అలాగే సోషల్ సర్వీస్లో ప్రతి విషయంలో కూడాను మేము ఎక్కడ కూడా ఎక్కడైతే పోరాటాలు ఉంటాయో వాటికి భయపడకుండా ఉద్యోగ రీతికి కూడా మేము ముందుకెళ్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా రేపు జరగబోయే పుష్కరాలు ఇంచుమించు మేము నాలుగైదు పుష్కరాలు చూసుంటాం. మేము అరవై దాటిన వాళ్ళం సీనియర్ సిటిజన్స్. కాబట్టి మేము కోరుకుండేది ఏంటంటే, మేము చాలా ఇలాంటి పుష్కరాలు చూసాం కాబట్టి పుష్కరాల్లో ఇబ్బందులు అనేది జరగకూడదు. ఏదైతే మనకి పుష్కర బడ్జెట్ ఇస్తారో దాన్ని ఏంటి మన బ్లీచింగ్ చల్లినట్టు లేదా వాటర్ ప్యాకెట్లు పంచిపెట్టినట్టు అవి పంచిపెట్టినట్టు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్, మరి ముఖ్యంగా గోదావరి మాతకి పొల్యూషన్ జరగకుండా సెంట్రల్ వాటర్ హౌస్ అనేవాళ్ళు ఒక సంస్థ అనేది ఉంటుంది. దాంట్లో పూజ చేసిన తర్వాత ప్రతి పుష్పాలైతేనే లేకపోతే కొన్ని కొన్ని మనం గోదావరిలో వదలడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పొల్యూషన్ అయిన తర్వాత దాన్ని ఆ పొల్యూషన్ని అనుభవించే వాళ్ళు రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళు. మాకు అలాంటి నష్టాలు జరగకుండా ఉండాలంటే ఫస్ట్ పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఒకటి తయారు చేయాలి. అంటే దానికి మా ఉద్దేశం ఏంటంటే పుష్కరాల్ని మరి ముఖ్యంగా ఇంతకుముందు జరిగిన అవకతవకలు కానీ మనుషులు చనిపోవడం అలాంటివి జరగకుండా పీస్ఫుల్గా ఎక్కడ కూడా నేర చరిత్ర లేకుండా రాజమండ్రిని ప్రపంచమంతా లేదా భారతదేశం అంతా చెప్పుకునే విధానంగా ఉండాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం జనాలు చాలామంది వస్తూ ఉంటారు. దాన్ని మనం కంట్రోల్ చేసే విధానం ఏంటి, ఎలా ఉంటుందంటే ఒక పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ డిపార్ట్మెంటే కాకుండా లోకల్లో మాలాంటి ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలే కాదు ఇంకా అనేకమైన సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలను కూడాను ఏదైతే ప్రభుత్వం స్పెషల్ ఆఫీస్ కింద వస్తారో వాళ్ళు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని, సార్ మేమైతే మేము ఏదో దీంట్లో ఏదో ఆశించి చేయడం కాదు, అన్నీ కూడా బాగా జరగాలన్న ఉద్దేశంతో మాలాంటి సంఘాలను ఏదైతే B C S C S T minority founder cum president Ramarao గారు లాంటి సంఘంలో మేము ఎవరైతే ఇంతమంది ఉన్నామో పెద్దలం, ఆఫీస్ బేరర్స్ అందరం కలిసి ప్రభుత్వానికి ఇష్టమైతే దాని
వాళ్ళే వేసుకోమన్నారు మా కమిటీ మాట్లాడాలి మనం.
సంఘర్షణల్ని అంటే యాక్చువల్గా స్పెషల్ ఆఫీసర్లు అనేవాళ్ళు లేకపోతే రాజకీయ నాయకులే దీంట్లో ఎమ్మెల్యేసే ఉంటారు. అయితే వాళ్ళకి సైడ్ పక్క నుండి ఇది జరిగితే బాగుంటుందని ఒక మంచి సలహాలు ఇచ్చేలాగా మాలాంటి వాళ్ళు సలహాలు తీసుకుంటే పుష్కరాలు మరి ముఖ్యంగా బాగా జరుగుతుందని మా ఉద్దేశం. దీంట్లో మరి ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉన్నారో మాకు నిజంగా పెద్ద పెద్ద ఇళ్ళు ఉండు, పెద్ద పెద్ద కమ్యూనిటీ హాల్స్ లేవు మా కులాల పేరు మీద. కాబట్టి మాకైతే ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే కమ్యూనిటీ హాల్స్ కట్టారో ఆ కమ్యూనిటీ హాల్స్ని ఈరోజు సెక్రటరీ సచివాలయం కింద యూజ్ చేస్తున్నారు, అలాగే వేరే రకరకాలుగా యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఏ ఏరియాలో ఎస్సీలు ఉన్న ఏరియాలో ఎస్సీలు, బీసీలు ఉన్న ఏరియాలో బీసీలు, వాళ్ళకి ఖచ్చితంగా ఆ కమ్యూనిటీ హాల్స్ని ఆ యొక్క లోకల్ పెద్దలకి అప్పచెప్తే దాన్ని పుష్కరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ తీసుకోమనండి, మేమేమి ఇబ్బంది పడం. అయితే దానివల్ల ఏమవుతుందంటే మా యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు బయట నుంచి వచ్చిన వారికి కొంచెం అక్కడ ఉండుటకు ఆశ్రయంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఒక మాట అయితే ఖచ్చితంగా వచ్చే బడ్జెట్లో హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయం చేయాలనుకుంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్కి మీరు మాకు కమ్యూనిటీ హాల్స్ కట్టండి. ఈరోజు రాజమండ్రిలో ఒక బీసీ ఎస్సీ ఎస్టీ అని ఒక మనకి ఒక స్టడీ సర్కిల్ అది పెడుతున్నారు, చాలా గొప్ప విషయం అది. అలాంటియే మన బీసీ ఎస్టీలను ఉద్దేశపూర్వకంగా మనసులో పెట్టుకొని ప్రభుత్వ అధికారులు, పార్టీ పెద్దలు, అలాగే ఎమ్మెల్యేస్, మినిస్టర్లు కూడాను దీన్ని అర్థం చేసుకొని మా యొక్క వాయిస్ మీకు ఈ మీడియా ద్వారా మీకు వినపడుతుందని తెలియజేసుకుంటూ, ఏదైతే మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘం ఉందో ఆ సంఘం తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జిల్లా బి బీసీ సంక్షేమ సంఘానికి వైస్ ప్రెసిడెంట్, నా పేరు యు గంగాధర్. అలాగే ఈ కార్యక్రమం మా అధ్యక్షులు గారైన సానబోయిన రామారావు గారు ఈ యొక్క సబ్జెక్ట్ని గత ఐదారు ఐదారు నెలల నుంచి ముందుకు తీసుకెళ్ళి ఈ కార్యక్రమం ఎలా చేయాలో ఏంటన్నది ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మనకి ఎప్పుడో జరిగిన పుష్కరాలకి ఎన్ని అవకతవకలు జరిగినాయో మొత్తం అందరికీ తెలుసు. అటువంటి అవకతవకలు జరగకుండా ఈరోజు పైనుంచి వచ్చే నిధులేంటి, ఆ ఫండ్స్ ఏంటి, ఇవన్నీ ఎమ్మెల్యేలు ఏంటి, ఎమ్మెల్యేలతో పాటు గ్రా మన సంఘ పెద్దలు వీళ్ళందరితో ఒక నిర్ణయం తీసుకొని దాన్ని మంచి అవగాహనకి తీసుకెళ్ళి బీసీ ఎస్టీ ఎస్సీల్ని వీళ్ళందరూ ఈ పుష్కరాలు చూడడానికి ప్రతి ఒక్కరు వస్తారు. వీళ్ళకి మనం ఒక సహా సకా అదే మంచి అవగాహన కల్పించి వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఈ కమిటీ హాళ్ళన్నీ ఇవన్నీ తీసుకొచ్చి ఇస్తారని మేము ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఇది కానీ పైనుంచి ఇది రాకపోతే దీనికి మేము ఎంత తీవ్రంగా ముందుకు వెళ్తామన్నది మా అధ్యక్షుల వారు చెప్పిన తర్వాత మేము ఆ నిర్ణయం తీసుకుంటాం.
మిత్రు మిత్రులారా, నా పేరు కోనాల లాజరు. ఎస్సీ బీసీ మైనార్టీ సంక్షేమ సంఘానికి ఒక జిల్లా కమిటీ మెంబర్గా మాట్లాడుతూ ఉన్నాం. మా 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 అధ్యక్షుల వారు రామారావు గారు సుమారు ఆరు నెలలు బట్టి ఈ సమస్యలు ఎలా ఉన్నాయి, పుష్కరాలు వస్తే ప్రమాదకరంగా జరగకుండా చక్కగా వాళ్ళ తాళాలు చేసి వాళ్ళకి ఫెసిలిటీస్ అంతా కూడా ఇది ఎవరో అమలుపరచాలండి. భారత రాజ్యాంగం ప్రకారంగానే పాలకులు చేయాలి. పరిపాలన మనం ఎవరైతే రాజులైతే రాజులు చేయాలి, ప్రజాస్వామ్యం ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే చేయాలి, ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రులు చేయాలి. ఇది వాళ్ళ బాధ్యత అండి. ప్రజాస్వామ్యాన్ని ధిక్కరించేసేసి ఈ ఈ నిధులన్నీ గారుమాలు చేసేస్తే ఇబ్బంది వస్తుంది, వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. ఇంకో నాలుగు రోజులు పరిపాలన చేయాలంటే ఇది పద్ధతిగా ఓ ప్రజాస్వామ్యం ప్రతి మతాన్ని గౌరవించుకుంటూ, హిందూ మతం అయినా క్రైస్తవ మతం అయినా ఏ మతం అయినా ప్రతి మతం కూడా చక్కగా స్నానాలు చేసి ఒక ఒక చక్కగా పూజించుకుని వెళ్తారు. దానికి సౌకర్యం కల్పించాలి, మన బాధ్యత ఇది.
అదే మన ఎస్సీ బీసీ మైనార్టీ సంఘం అదే అడుగుతుంది. ఇది ఎక్కువ గుద్దెలం కోరికలు కూడా ప్రజలకే సౌకర్యంగా ఉండాలి, ఎవరు కూడా ప్రమాదాలు జరగకూడదు, ఆరోగ్యం ఉండాలి, స్నానాలు చేసి మరి యథావిధి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇది మా మిత్రులారా మన సంఘంగా కోరుకునేది. ఇతర సంఘాలు కూడా ఏదో మాకు కావాలని మనం ఏమీ కూడా ఆ బడ్జెట్లు లెక్కలు అడుగుతలేదు. ఉన్నది ఖర్చు పెట్టండి, నిధులు వచ్చేటప్పుడు నిధులు కూడా చక్కగా ఖర్చు పెట్టి మానవ జాతికి ఇబ్బంది లేకుండా చేయాలనే డిమాండు ఎస్సీ బీసీ మైనార్టీ. సెలవు మిత్రులారా, మీ అందరికీ జై భీమ్.
నా పేరు Mattaparthi Satyanarayana, B C S C S T and minority సంఘ సభ్యుడిని. మా సంఘ అధ్యక్షులు శ్రీ సానబోయిన రామారావు గారు అధ్యక్షతన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో పుష్కరాల గురించి ప్రభుత్వం తీసుకోవాల్సిన కొన్ని చర్యల గురించి మేము కొన్ని సూచనలు ఇవ్వాలని చెప్పి మా డిమాండ్స్ తెలియపరుస్తున్నాం. మొదటగా గతంలో పుష్కరాల టైంలో ముప్పై ఆరు మంది చనిపోవడం జరిగింది ప్రారంభోత్సవంలో. మరి ఎలాంటి అవాంతరాలు మరలా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రతి వార్డులోనూ ఒక కమ్యూనిటీ హాల్, అంటే వచ్చే పుష్కర భక్తులకి ఉండడానికి కమ్యూనిటీ హాళ్ళు ప్రతి వార్డులోనూ ఉంటే వారికి కొంత సౌకర్యంగా ఉంటుంది. అందుకని ప్రస్తుతం ఉన్న కమ్యూనిటీ హాల్ని ఈ సచివాలయాలకి వేరే విధంగా కూడా ఉపయోగించడం జరుగుతుంది. అవన్నీ ఖాళీ చేసి స్థానికులకి అప్పగించాలి. అలాగే ఈ రే పుష్కరాల టైంలో మరి బంధువులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు, పేద కుటుంబాల వారు ఉన్నారు. వారు వారిని గౌరవించాలంటే, వారిని సత్కరించాలంటే వాళ్ళని రేషన్ కావాలి. ఆ రేషన్ గవర్నమెంట్ ఎక్కువ సంఖ్యలో ఆ పేద కుటుంబాలకి ఇస్తే వారికి సౌకర్యంగా ఉంటుంది. అందుకని దాని గురించి ఆలోచించాలని చెప్పి కోరుకున్నాను. అలాగే పుష్కరాలకి వందల కోట్లు ప్రభుత్వం, అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుంది. ఆ డబ్బు ప్రతి రూపాయి కూడా సద్వినియోగం చేసి ఇక్కడ రాజమండ్రి చుట్టుప్రక్కల ఉండేటువంటి మండలాల్లో, అంటే గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉండేటువంటి మండలాలన్నిటికీ సద్వినియోగం చేయాలి.
సక సౌకర్యాలు మినిమం ఫెసిలిటీస్ కల్పించాలి. భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా చూడాలి. అలాగే రైల్వేసు, బస్సులు, విమాన సౌకర్యం ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా చెయ్యాలి. అలాగే ఒక స్థానిక కమిటీ అంటే ఎవరో స్పెషల్ ఆఫీసర్ ఎక్కడి నుంచో వేరే రాష్ట్రాల నుంచో కేంద్రం నుంచో కాకుండా రా రాజమండ్రి ఎంపీ, ఈ చుట్టుప్రక్కల ఉండేటువంటి నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇలా ప్రజానాయకులు వీరితో ఒక కమిటీ వేసి ఈ పర్యవేక్షణ వారి ద్వారా జరగాలని జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకా రెండు సంవత్సరాల దగ్గరగా ఈ పుష్కరాల టైం ఉంది కాబట్టి ఇవన్నీ సమకూర్చాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Bokka Satya Venkata Pratap, B C S C S T committee యొక్క సభ్యుడిని. మా సంఘం యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ సానబోయిన రామారావు గారు మొత్తం అన్ని విషయాలు కూడా వివరించడం జరిగింది. నేను అదే విష ఆ విషయాల గురించి ఎక్కువ చెప్పవలసిన లేదు, కానీ కొన్ని విషయాలు ఉన్నాయి చెప్తున్నాను. ముఖ్యంగా పుష్కరాల టైంలో అందరికీ కూడా ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పించాల్సిందిగా ప్రభుత్వ గారిని కోరుతున్నాం. అదే ఇంకా ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మన కోటగుమ్మం దగ్గర శివుని బొమ్మ ఉందండి. ఆ శివుని బొమ్మ దగ్గర చుట్టూ కూడా ఉన్న రోడ్డును పాడు చేసి రాళ్ళు వేసి శుభ్రంగా గోతులు చేసేసారు. దాని మీద ప్రయాణం చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది ప్రజలకి, నడుములు కూడా పోతున్నాయి. అందువలన దాన్ని ఈ పుష్కరాల టైంలో ఇప్పుడే సరిచేసి దానికి ప్రజలకి మంచిగా వినియోగంగా ఉండేట్టుగా చేయవలసిందిగా కూడా కోరుతున్నాం. అదేవిధంగా ఓ ఫ్లైఓవర్ కట్టడం జరిగింది. ఫ్లైఓవర్ పక్కన సర్వీస్ రోడ్లు వేయలేదు. వేయకపోవడం వల్ల గోతులు పడిపోయి ఆ గోతుల్లో ప్రయాణించాలంటే చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలకి. నడుములు వెన్నుపూసలు కూడా దెబ్బతింటాయి. అది కూడా తొందరగా ఈ పుష్కరాల గ్రాంట్లో తయారు చేసి ప్రజలకి అందుబాటులో చేయవలసిందిగా కోరుతున్నాం.